సింహాచలం భూములు, టిడ్కో గృహాలను అందించకుండా పేదలను మోసం చేసిన వైకాపా తీరుపై విశాఖ పశ్చిమ ఓటర్లు తీవ్ర మనస్తాపానికి గురయ్యారని తెలుగుదేశం అభ్యర్థి గణబాబు అన్నారు. NDA కూటమి అధికారంలోకి రాగానే సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. తెదేపా, జనసేన, భాజపాల సమన్వయంతో నాలుగోసారి MLAగా గెలుస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు. వైకాపా ఐదేళ్ల పాలనలో ప్రశాంతంగా ఉన్న విశాఖలో శాంతి, భద్రతలు లేకుండా చేశారని, పరిశ్రమలు తరిమికొట్టారని అంటున్న విశాఖ పశ్చిమ తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబుతో ముఖాముఖి.
గణబాబుకి విశాఖ పశ్చిమంలో గట్టి పట్టుంది. ఈసారి కూడా ఆయనే బరిలో దింపింది తెలుగుదేశం పార్టీ. దీనికి సంబంధించి ఇప్పటి వరకు జరుగుతున్న ప్రచారం తీరు, అలాగే ప్రధానంగా నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, వాటి పరిష్కారానికి ఇస్తున్న హామీలు, ఏ రకంగా ప్రజాస్పందన ఉంది ఆయన అడిగి తెలుసుకుందాం. గణబాబు గారు, ఎట్లా ఉంది ఇప్పుడు? మీరు 3 సార్లుగా MLAగా చేశారు, ఇదే ప్రాంతానికి లిమిటేషన్లో కానీ డీలిమిటేషన్లో కానీ చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ బరిలో ఉన్నారు. గతంలోకి ఇప్పటికీ సమస్యలు ఏం పరిష్కరించారు, ఏం పెండింగ్లో ఉంది?
సుదీర్ఘ సమస్యలన్నీ పరిష్కారం చేసామండి. పశ్చిమ నియోజకవర్గంలో 2014లో మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక లాంగ్ పెండింగ్ ఇష్యూస్, ఎప్పటి నుంచో ప్రజల కోరికగా ఉన్నటువంటి ఎన్ఐడి ఫ్లైఓవర్ కానీ, డిఫెన్స్కి సంబంధించిన ఎన్ఎస్టీఎల్ రోడ్ కానీ, సింహాచలం రైల్వే స్టేషన్ నుంచి నగరానికి చేరుకునేటువంటి రైల్వే స్టేషన్కి చేరుకునే రైల్వే ట్రాక్ ఇరువైపులో ఉండే నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గం. సో సహజంగానే రైల్ గేట్ సమస్యలు ఉంటాయి ప్రతి చోట. సో అలాంటి రైల్ గేట్ అనేది లేకుండా అండర్ పాసెస్ నిర్మాణం చేసుకున్నాం. రామూర్తిపేట, మర్రిపాలెం, 104, పాత గోపాలపట్నం అండ్ చంద్రనగర్, కొత్తపాలెం ఏరియాలకు సంబంధించి షిప్ యార్డ్ నుంచి జింక్కి ఒక బ్యూటిఫుల్ రోడ్ని వైడనింగ్ చేయడమే కాకుండా బ్యూటిఫికేషన్తో చేసుకోగలిగాం. శాశ్వతంగా ఎవరైతే ఈ కొండవాళ్ళ ప్రాంతాల్లో ఉండేటువంటి ఈ ప్రాంతం, ఇది నియోజకవర్గం, వాళ్ళకి పట్టాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేయడం ద్వారా 13,500 మందికి శాశ్వతంగా వారికి హక్కు కలిగించే విధంగా పట్టాలు ఇచ్చాం. దానిలో 296, 388 జీవో ద్వారా వారికి 2 ఏళ్ల తర్వాత అది రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగిస్తూ ఇచ్చిన జీవోని ఈ ప్రభుత్వం వచ్చినాక అది ఇంప్లిమెంట్ చేయలేదు. బట్ మళ్ళీ మా ప్రభుత్వం వస్తే అది ప్రధానంగా ఒక మేజర్ ఇష్యూ కింద తీసుకొని ప్రతి ఒక్కరికి, ఎందుకంటే అది లోన్స్ వస్తాయి, రిజిస్ట్రేషన్స్ అవుతాయి, వాళ్ళకి శాశ్వత హక్కులు కలగడం వల్ల ఇప్పుడు ఆ పేపర్స్ పెట్టుకుని వాళ్ళు మళ్ళీ ప్లాన్లు పెట్టుకుని ఇల్లు కట్టుకుంటున్నారు. టిడ్కో హౌసెస్ 7,000 ఇల్లుని కట్టుకున్నాం ఆ నియోజకవర్గం. అలాగే ఎల్జీ పాలిమర్స్ ఇప్పుడు వారు కూడా న్యూ ప్రాజెక్ట్తో వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళ ప్లాంట్ను క్లోజ్ చేశారు, మళ్ళీ మార్చారు. నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీ తీసుకొస్తాం, మాకు అనుమతులు ఇవ్వండి అంటే ఈ రోజు వరకు ఆ జరిగిన మొత్తంతో మీద షార్ట్ షీట్ కూడా ఫైల్ చేయలేదు. కాబట్టి ఇలా ఒక ఇన్వెస్టర్ని భయపెట్టి ఒకవైపు ఉపాధి లేదు కాబట్టి శాశ్వతంగా ఉద్యోగస్తులకి ఏ రకంగా కల్పించాలి, రాబోయే కాలంలో ఎంతమంది చదువులు పూర్తవుతాయి, ఎంతమంది ఇప్పటికీ నిరుద్యోగం ఉంది, ఇంకా ఎంతమందికి అవసరం ఉంటుందనేటువంటి ప్రణాళిక ఈ ప్రభుత్వం చేయకపోవడం వల్ల, ఆ విజన్ లేకపోవడం వల్ల ఈరోజు యువత చాలా నిరుత్సాహంతో ఉన్నారు. దాన్ని మించి ఈరోజు డ్రగ్ కల్చరు, గంజాయి ఇవన్నీ కూడా విశాఖపట్నంలో విచ్చలవిడిగా ఉన్నాయి. సో వాటిని కంట్రోల్ చేస్తాం. మెయిన్ పొల్యూషన్, సేఫ్టీ, ఈ రెండు కూడా భద్రత విషయంలో కూడా ఇండస్ట్రీస్ పైన ఒక పర్యవేక్షణ లేదు.
మీరు 3 సార్లు ఇప్పటికి MLAగా ప్రజాప్రతినిధిగా చేశారు, ఇప్పుడు నాలుగోసారి బరిలో ఉన్నారు. ఇప్పుడు 3 సార్లు కంటే ఈసారి మీరు ప్రత్యేకంగా ఎదుర్కొంటున్న హార్డ్షిప్ అనండి కానీ లేదంటే సవాల్ కానీ ఏముంది?
మేము గతంలో ఎన్నికలు చేసేటప్పుడు మేము మా ప్రభుత్వంలో చేసిన పనులు, అభివృద్ధి, సంక్షేమం చెప్పి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేశాం. 2014 వచ్చినప్పుడు కొత్త రాష్ట్రం, చంద్రబాబు నాయుడు గారు అనుభవశాలి, ఈ రాష్ట్రానికి అనుభవశాలి ఉండాలంటే అని చెప్పి స్లోగన్ ఇచ్చి అధికారంలోకి వచ్చాం. 2019లో వారికి అధికారం ఇచ్చారు. బట్ విశాఖ నగరం మాత్రం తెలుగుదేశం పార్టీని ఆదరించారు. 2024కి వచ్చేటప్పటికి మరలా నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని మరలా మనం ఈ రోజు 13.5 లక్షల కోట్ల అప్పు ఉంది. ఈ అప్పు వడ్డీతో ఇంకెంత పెరుగుతుందో తెలియదు. సో కేంద్ర సహకారం కూడా అవసరం, అనుభవశాలి అవసరం అనేది రాష్ట్ర ప్రజలు గుర్తించే విధంగా ఉన్నారు. మా నియోజకవర్గం కూడా అదే స్థాయిలో అదే స్ఫూర్తితో అందరూ ముందుకెళ్తున్నారు కాబట్టి డెఫినెట్గా ఈ ఎన్నిక చాలా అవసరం కూడా రాష్ట్రం.
కేడర్ నుంచి కాకుండా సామాన్య ప్రజల్లోకి మీరు ప్రచారానికి వెళ్తున్నప్పుడు వాళ్ళ నుంచి స్పందన ఎట్లా ఉంది?
అదే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తానండి నేను, ఎప్పుడు కూడా పైనుంచి తిరిగే వ్యక్తిని కాదు. స్థానిక సంస్థల్లో ఏ రకంగా పనిచేస్తారో అదేవిధంగా నేను శాసనసభ్యునిగా అలవాటు చేశాం. వీధుల్లో ఒక ఎమ్మెల్యేగా అంటే ఇంటికి లేకపోతే వీధి వీధి తిరిగేటువంటి పరిస్థితి నేను ఎలక్ట్ అయినప్పటి నుంచి ఉంటాను.
ప్రత్యర్థి నుండి మీకు పోటీ ఎలా ఉంటుంది?
ఏం లేదు, ఓన్లీ రాష్ట్రంలో వైకాపా అభ్యర్థులకు ఉన్న ఏకైక అర్హత డబ్బులు, అది తప్ప ఇంకో అర్హత లేదు.
ఇది గణబాబు గారి మనోగతం.